మరొక దినాన్ని మనం చూడగలిగాం, దేవుని సన్నిధిలో గడపగలుగుతున్నాం. కీర్తన ఉత్తర ప్రత్యుత్తర రీతిగా చదివిన పేరేం పేరు?
సుధీర్ అండి.
సుధీర్. మనం కూడా బాగానే చదివాడు, చిన్నోడైనా ధైర్యంగా వచ్చి చదివాడు. వాడికి ప్రత్యేకంగా వ్యక్తిగతంగా వాడికి వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే పత్రిక వాక్య భాగము, సువార్త వాక్య భాగాలు చదివిన ఇరువురు సహోదరులకి కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినాన్న తంపాకుల గోపి గారు, భాగ్యలక్ష్మి గారు వారిని ప్రేమించి ఇచ్చినటువంటి వారి కుమారుడు తంపాకుల జాకోబు, జాకోబు భార్య నరసమ్మ, అలాగే చాబత్తుల సరోజిని గారు వారి కుమార్తె, వారి భర్త గారు వారు, అలాగే ఇద్దరు మనవళ్ళు, ఇద్దరు మనవరాళ్ళు, ఈ కుటుంబం. అలాగనే కోలాటి మార్కు గారు, మరియమ్మ గారు వారిని ప్రేమించి ఇచ్చినటువంటి కుమారుడు కోలాటి ఇస్రాయేల్ గారు కుమారుడు మేరీ గారు భార్య, కోలాటి శిరోమణి గారు లేరు, పెద్ద కుమార్తె ప్రభు సన్నిధిలో ఉన్నారు. గూడపాటి కుమారి గారు చిన్న కుమార్తె, వారి భర్త గారు సుందర్రావు గారు, ఇద్దరు మనవళ్ళు, ఒక మనవరాలు, వీరి కుటుంబం. అలాగనే పిడికాల యోసేపు గారు, రాజమణి గారు, ఆ దంపతులను దేవుడు ప్రేమించి ఇచ్చినటువంటి పెద్ద కుమారుడు పిడకాల కాలేబు గారు, వారు పిడకాల జోసెఫ్ స్టాలిన్ గారు ప్రభు సన్నిధికి పిలువబడ్డారు. రెండవ కుమారుడు, వారి సతీమణి, వారి భార్య భాగ్యశ్రీ, అలాగే పాలపర్తి బాలమార్తమ్మ గారు కుమార్తె, మోహన్ గారు భర్త గారు, వాళ్ళని ప్రేమించి ఇచ్చినటువంటి మనవళ్ళు, ముగ్గురు మనవళ్ళు, ఇద్దరు మనవరాళ్ళు, ఈ కుటుంబాలు, ఈ మూడు కుటుంబాలు కలిసి ఇరవై ఏడవ రోజు సిలువ జాడ సువార్త వారు ఏర్పాటు చేసుకున్నారు. మంచిదండి. కూడికలు ఏర్పాటు చేసిన కుటుంబాలకి హృదయపూర్వకమైనటువంటి ప్రత్యేక అభినందనలు. దేవుడు దీవెనలు మెండుగా కలగాలని నేను ఆశిస్తూ ఉన్నాను. దేవుడు మీ కుటుంబాలని.